అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సరికొత్త అంశాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. నలభై ఏళ్ల క్రితం మన గ్రామాల్లో కొన్ని పోస్టర్స్, వాల్ పెయింట్స్ కనపడుతూ ఉండేవి. ఏమని అంటే, ఇంటి వద్ద ప్రసవం వద్దు, ఆసుపత్రిలో ప్రసవమే సురక్షితం అనేటువంటి పదాలు, వాక్యాలు కనపడుతూ ఉండేవి. అంటే అప్పట్లో ఇంటి వద్ద ప్రసవిస్తే గనక తల్లి బిడ్డకి క్షేమం కాదు, కాబట్టి ఇన్స్టిట్యూషన్ డెలివరీ, ఆసుపత్రిలోనే ప్రసవించాలనేది ఆ రోజుల్లో మనం అందరం చెప్పడం జరిగింది. దానికి సంబంధించినటువంటి అనేక కరపత్రాల ద్వారా, నినాదాల ద్వారా చెప్పడం జరిగింది. ఈ నలభై ఏళ్లలో అనేక విప్లవాత్మక మార్పులు వచ్చాయి, ప్రజల్లో చైతన్యం పెరిగింది. అదేవిధంగా ప్రభుత్వం చేపట్టినటువంటి అనేక కార్యక్రమాల వల్ల వైద్యం కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులోకి వచ్చినటువంటి విషయం అందరికీ తెలుసు. కొంతవరకు కూడా ఈ యొక్క పౌష్టికాహార లోపాన్ని పూర్తి స్థాయిలో మనం కవర్ చేయలేనప్పటికీ కూడా ఈ యొక్క ఇన్స్టిట్యూషన్ డెలివరీలో మాత్రం చాలా వరకు విజయం సాధించాము అనేది చెప్పుకోవాలి. గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి అంగన్వాడీ టీచర్లు కానీ, ఆరోగ్య కార్యకర్తలు కానీ, ఆశా వర్కర్లు కానీ వీళ్ళందరూ కలిసికట్టుగా ఇటువంటి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్నారు కాబట్టి ఇంతగా విజయవంతం అయ్యింది. అప్పట్లో సిజేరియన్ ఆపరేషన్ అనేది పంతొమ్మిది ఎనభై దశకాల్లో లేకుండా ఉండి ఉండొచ్చు. కాబట్టి చాలా తక్కువ స్థాయిలో సిజేరియన్ ఆపరేషన్ జరిగి ఉన్నాయి. సిజేరియన్ ప్రసవాలు వచ్చిన తరువాత గణాంకాలను పరిశీలిస్తే రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది జాతీయ కుటుంబ ఆరోగ్య సర్వే ప్రకారంగా దేశం మొత్తంలో కూడా సిజేరియన్ ప్రసవాల సంఖ్య ఇరవై నుంచి ఇరవై శాతం ఉంటే ఆంధ్రప్రదేశ్లో నలభై శాతం ఉంది. ఈ నలభై శాతంలో కూడా ప్రభుత్వ ఆసుపత్రుల్లో సిజేరియన్ ప్రసవాలు జరిగిన సంఖ్య నలభై నుంచి యాభై శాతానికి ఉంటే ప్రైవేట్ ఆసుపత్రుల్లో సిజేరియన్ ప్రసవాల సంఖ్య అరవై మూడు పాయింట్ తొమ్మిది శాతం ఉంది. దీన్ని గమనిస్తే జాతీయ స్థాయి ఇరవై ఇరవై ఐదుతో పోలిస్తే గవర్నమెంట్ ఆసుపత్రుల్లో నలభై యాభై ఎక్కువే, అరవై మూడు శాతము అరవై నాలుగు శాతము ప్రైవేట్ ఆసుపత్రులు ఇంకా ఎక్కువ. దీనికి కారణాలని తప్పనిసరిగా మనం అన్వేషించవలసిన అవసరం ఉంది. ఏ సందర్భంలో మనం సిజేరియన్ ఆపరేషన్కి వెళ్ళాలి అనేది మనకంటే కూడా డాక్టర్లకి స్పష్టంగా తెలుసు. కానీ అవన్నింటినీ అధిగమిస్తూ అందరూ కూడా సాధారణ ప్రసవములో వచ్చేటువంటి లాభాలని ప్రజలు గుర్తించడం లేదు. డాక్టర్లు కూడా వాళ్ళని చైతన్యపరచకపోవడం వల్ల చాలా ఎక్కువ మంది సాధారణ ప్రసవాల బదులుగా సిజేరియన్ ప్రసవాలకు వెళ్తున్నారు. అయితే సాధారణ ప్రసవాల వల్ల వచ్చేటువంటి లాభాలు ఏమిటి అనేది ఒక్కసారి పరిశీలిద్దాం. సాధారణ ప్రసవం వల్ల వచ్చే ఇబ్బంది ఏంటంటే తల్లి పడే నొప్పి మాత్రము ఎక్కువగా ఉంటుంది ఒకటి తప్ప రిమైనింగ్ అన్ని కూడా లాభాలే. ఒక లాభం ఏంటంటే త్వరగా కోలుకుంటారు. ఎందుకంటే సాధారణ ప్రసవం జరిగితే గనక ఒకటి రెండు రోజుల్లో ఇంటికి పంపించేస్తే ప్రశాంతంగా ఎటువంటి ఆటంకాలు లేకుండా అన్ని పనులు చేసుకోవచ్చు. భవిష్యత్తులో గర్భధారణలు కావాల్సిన వాళ్ళకి సాధారణ ప్రసవం అయితేనే సురక్షితంగా ఉంటుంది, రాబోయే ప్రసవం కూడా సుఖవంతంగా ఉంటుంది. ఇవన్నీ కూడా గణాంకాలు, డాక్టర్లు, సైకియాట్రిస్ట్ చెప్తున్నటువంటి మాటలు. సాధారణ ప్రసవం వల్ల ఇన్ఫెక్షన్ ప్రమాదాలు ఉండవు. అత్యద్భుతమైనది ఏంటంటే సాధారణ ప్రసవం వల్ల తల్లికి బిడ్డకి మధ్య ఒక అవినాభావ సంబంధం ఉంటుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రతికూల పరిస్థితులను కూడా తట్టుకునేటువంటి మానసిక ధైర్యం బిడ్డకి ఈ యొక్క సాధారణ ప్రసవం వల్ల వస్తుంది. మెంటల్లీ మెచ్యూర్డ్నెస్ గాని, నిజమైన ఎఫెక్షన్ గాని, ఎటువంటి ఇన్ఫెక్షన్ రాకుండా ఉండటం కానీ, భవిష్యత్తులో వచ్చేటువంటి గర్భధారణకు అనుకూలంగా ఉండటం కానీ, త్వరగా కోలుకోవడం, ఇవన్నీ కూడా సాధారణ ప్రసవం వల్ల వచ్చేటువంటి లాభాలు. ఈ లాభాలని విడమర్చి చెప్పడంలో డాక్టర్లు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, ఆరోగ్య కార్యకర్తలు కానివ్వండి, ఆశించిన రీతిలో సక్సెస్ కాలేదనేదే ఈ యొక్క గణాంకాలు మనకు చెబుతున్నాయి. సాధారణమైనటువంటి ప్రసవం అనేదే ఉత్తమము. ఇది భవిష్యత్తులో మన బిడ్డకి, తల్లికి ఇద్దరికి కూడా ఆనందకరమైనది, ఆరోగ్యకరమైనది అని భావించాలి. ఈ సిజేరియన్ జరగటానికి రెండు మూడు కారణాలు ఉన్నాయి. ఒక కారణం ఏంటంటే పురిటి నొప్పి చాలా ఎక్కువగా ఉంటాయి, వీటిని భరించలేము, కాబట్టి వెంటనే ఆపరేషన్ వెళ్ళిపోతే బాగుంటుంది అనేటువంటి ఒక అభిప్రాయంలోకి తల్లి గాని తండ్రి గాని ఆ యొక్క కుటుంబ సభ్యులు గాని భావించడం వల్ల ఎక్కువ మంది వెళ్తున్నారు. ఇది కూడా అంత వాంఛనీయమైనటువంటి పరిణామం కాదు. ప్రసవించే సమయానికి వెంటనే అత్తమామలు, తల్లిదండ్రులు, పెద్దవాళ్ళు వచ్చేసి ఇమీడియట్ గా ఫలానా ముహూర్తంలోనే బిడ్డ పుట్టాలి అనేటువంటి ఛాందసవాద ధోరణితో వెంటనే మనకి ఆ సమయంలోనే బిడ్డ పుట్టే విధంగా ఈ సిజేరియన్ ఆపరేషన్ చేయమని కోరేటువంటి మూడుల సంఖ్య క్రమంగా పెరుగుతుంది. ఇది రికార్డు పరంగా ఎక్కడా నమోదు కానప్పటికీ, చాలా తక్కువ సంఖ్య అయినప్పటికీ కూడా ఇది క్రమంగా ఈ మూఢభక్తి, మూఢ నమ్మకాల ప్రభావం పెరుగుతా ఉంది. భవిష్యత్తులో పుట్టబోయే బిడ్డలకు అందరికీ కూడా ఈ ఛాందసవాదం అంటుకుంటుంది. కాబట్టి దయచేసి ఈ యొక్క ముహూర్తపు ప్రసవాలు అనేది నూటికి నూరు శాతము ఆపడం కోసం సిజేరియన్ ఆపరేషన్ చేయకుండా డాక్టర్లు స్టబ్బన్ గా ఉండాల్సిన అవసరం ఉంది. అటువంటి మంచి వైద్యులు, అదేవిధంగా అటువంటి సమాజం ఏర్పడే విధంగా ప్రజలు, డాక్టర్లు మంచి అభ్యుదయవాదులు కూడా ప్రయత్నం చేయాలి. డాక్టర్లు అందరూ కూడా దీనిపైన దృష్టి పెట్టి మంచి సమాజం కోసం, మంచి ఆరోగ్యవంతమైనటువంటి ప్రజల కోసం మూఢనమ్మకాల దూరంగా మీరు సమాజాన్ని మేలుకొల్పాలని, ప్రజలందరూ ఈ విషయాన్ని తెలుసుకోవాలని అందరినీ కోరుతున్నాను. Thank you, thank you very much.